సింగోటం గ్రామాల ప్రభుత్వ పాఠశాలలో అన్ని విధాలుగా మౌలిక సదుపాయాలను కల్పించి మోడల్ స్కూల్ మాదిరిగా తీర్చిదిద్దేందుకు శ్రీకారం చుట్టారు ముందుగా చిన్నంబావి మండల పరిధిలోని పెద్దమార్ పెద్దదగడ కొల్లాపూర్ మండల పరిధిలోని సింగోటం పెంట్లవెల్లి మండల పరిధిలోని కొండూరు గ్రామాల పాఠశాలను క్షేత్రస్థాయిలో పరిశీలించారు ఈ సందర్భంగా వారు మాట్లాడారు పేదవాళ్ళ పిల్లల కోసం ప్రభుత్వ పాఠశాలల్ని బలోపేతం చేయాలి ఏ స్థాయిలో అంటే ఎట్లయితే గురుకుల పాఠశాలల కోసం రెసిడెన్షియల్ స్కూల్స్ కోసం బైరవీకి వస్తూ ఉన్నారో మాకు సీట్లు ఇవ్వాలి మాకు సీట్లు ఇవ్వాలి అని కింద అది బంద్ అయ్యి మాకు ప్రభుత్వ పాఠశాలలో నాకు సీట్లు ఇప్పియండి సీట్లు ఇప్పించండి అని అంటే ఆ పరిస్థితి వచ్చే విధంగా అంటే అన్ని వసతుల విషయంలో చదువుల విషయంలో ఆటపాటల విషయంలో వీటన్నిటినీ బలోపేతం చేసేటువంటి లక్ష్యంతో ఈరోజు నాకు జన్మనిచ్చినటువంటి నా స్వగ్రామం నుంచి పెద్ద దగ్గర నుంచి వదిలిపెడితే అలాగే పెద్దమరు గ్రామం అకౌంటెంట్ చదువుకున్నా దాంతోపాటుగా ఈ రోజున అంటే ఈ అన్ని మొత్తం నియోజకవర్గంలో అన్ని గ్రామాలు చేస్తాం ప్రారంభం అనేది దగడ పెద్దమరూరు అట్లాగే సింగోటం లే కొండూరు ఈ నాలుగు గ్రామాలు ఈరోజు చూస్తూ ఉన్నాం మొత్తం తాలూకాలో అన్ని స్కూళ్ళను అన్ని వసతు కల్పించి సక్రమంగా అది కూడా ఆలోచన చేస్తూ ఉన్నా పిల్లల్ని పొద్దున్నే ఏడు గంటకే స్కూల్కి రప్పించి సాయంకాలం ఏడు గంటల వరకు స్కూల్ ఉంచే కార్యక్రమం చేసి ఉదయం పూట వాళ్ళకు టిఫిన్ కూడా పెట్టించే కార్యక్రమం చేసి ప్రభుత్వ ఉపాధ్యాయులు లేనటువంటి ఉదయం మూడు గంటలు సాయంకాలం మూడు గంటలు ఈ ఆరు గంటల పాటు ప్రైవేటు నిరుద్యోగ యువకుల్ని టాలెంట్ రోడ్లు తీసుకుని వాళ్ళతో చదువు తెప్పించే కార్యక్రమం చేసి అంటే ప్రతి స్కూల్ కూడా ఒక రెసిడెన్షియల్ స్కూల్గా అయ్యే విధంగా ఏర్పాటు చేయని ఆలోచనతో ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది ఆదివారం అయినా కూడా ఇక్కడ కావడం జరిగింది శ్రీకారం చుట్టడం దీనికి దీంతో పాటుగా పిల్లలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా టాయిలెట్స్ బాత్రూమ్లు నీళ్లు ఫ్యాన్లు దోమలు రాకుండా అంటే లైట్లు కావచ్చు మస్కిటో మిష్ కావచ్చు ఇవన్నీ కూడా తయారు చేపించి ఒక అద్భుతమైనటువంటి పాఠశాలకు తీర్చిద్దేటువంటి ఆలోచిస్తాం ఎందుకంటే ప్రజలకు కాయకష్టం చేసి కూలినాలు చేసుకుని సంపాదించినటువంటి వాళ్ళ డబ్బంతా కూడా ఈ చదువుల పేరు మీద లక్షల రూపాయలు ఖర్చు పెట్టడం అట్లాగే ఆరోగ్యాల పేరు మీద లక్షల రూపాయలు ఖర్చు పెట్టడం అట్లాగే సమాజంలో